అందరికీ నమస్కారం. ఈరోజు చోడిపల్లిపేట భోగాపురం మండలం మత్స్యకార గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. రోజు రోజుకి వాళ్ళ బతుకులు అధ్వానం అయిపోతున్నాయి. ఈరోజు ఈ గ్రామంలో ఎంతో కొంత కష్టపడి వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళు ఇల్లు కట్టుకుందాం అనుకున్నా కూడా ఎలక్ట్రిక్ వైర్లు అవన్నీ కూడా సరిగ్గా వేయక వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారని ఇక్కడ ప్రజలందరూ నాకు చెప్తున్నారు. ఇక్కడ ఫ్రిడ్జ్ SHORT CIRCUIT అయ్యి ప్రాణ నష్టం జరగలేదు, దానికి మనం చాలా ఆనందించాలి. మొత్తం సంపాదన అంతా కాలిపోయింది. 20 లక్షల ఆస్తి నష్టం వచ్చేసింది వాళ్ళకి. ఈరోజు వాళ్ళు ఎంతో కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులు వాళ్ళ బ్యాంకుల్లో దాచుకోవడానికి స్తోమత కూడా లేదు వాళ్ళకి. ఖచ్చితంగా మత్స్యకార జీవన విధానం మారాలి అన్న పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి నేను ఊపిరి పోస్తానని, వీళ్ళందరికీ అండగా ఉంటానని చెప్తున్నాను. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడతాం. ఎవరో వచ్చి వీళ్ళ దగ్గర 2 లక్షలు ఒక్కొక్కరి దగ్గర పట్టుకెళ్ళి ఇల్లు కట్టిస్తానని వెళ్ళిపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే నన్ను అడిగిచ్చారా అంటే అది చాలా దారుణం. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అమ్మ మీ అందరికీ ఈరోజు చెప్తున్నాను, మీ జీవన విధానం మారి మీరు ఆర్థికంగా స్థిరపడడానికి నా సాయశక్తిలా కృషి చేస్తాను. 2024లో వచ్చే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరికీ మంచి జరుగుతుందని నేను ఈరోజు చెప్తున్నాను. జై జనసేన,
జై జనసేన.